బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల హృదయాల్లో చిరస్మరణీయుడని రాజానగరం మాజీ ఎమ్మెల్యే jakkampudi raja పేర్కొన్నారు. వైఎస్ఆర్ 15వ వర్ధంతిని పురస్కరించుకుని కోరుకొండలో వైఎస్ఆర్ విగ్రహానికి jakkampudi raja పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్ తరాలకు పునాదులు వేసిన నాయకుడు వైఎస్ఆర్ అని కొనియాడారు. ఆరోగ్యశ్రీ వంటి మహోన్నత పథకాలను పేద ప్రజలకు అందించిన వ్యక్తి వైఎస్ఆర్ అని కీర్తించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు కర్రీ నాగేశ్వరరావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గణేష్ల పోసయ్య, దుర్గారావు, కురుమెళ్ల వెంకట రామకృష్ణ, గొల్లపల్లి ప్రవీణ్, బొండాడ చందు, వాకా నరసింహమూర్తి, కాలచర్ల శివాజీ, నాగు, శ్రీను, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
దివంగత ముఖ్యమంత్రి ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా కోరుకొండ మండల కాపవరం గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. బహుశా ఈ తరం ప్రజలే కాదు, భవిష్యత్ తరాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా మరువలేనటువంటి వ్యక్తి, మర్చిపోలేనటువంటి ఒక గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఎంతోమంది జీవితాలని ప్రభావితం చేసినటువంటి మహనీయుడు. ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకి ఆద్యుడిగా నిలిచి సంక్షేమ సారథిగా ఈ రాష్ట్రంలో ఏవైతే పథకాలను ఆయన నెలకొల్పారో ఓ ఆదర్శప్రాయుడిగా నిలుస్తూ ఇటువంటి అనేక పథకాలు శ్రీకారం చుట్టినటువంటి నేత రాజశేఖర రెడ్డి గారు. ఈ అన్ని పథకాల ద్వారా పేదవాడి జీవితాలలో మార్పుని తీసుకుని రావాలనేటువంటి ఎంతో బలమైన లక్ష్యంతో ఆ వేళ పనిచేశారు ఆయన. ముఖ్యంగా మా కుటుంబానికి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి ఉన్నటువంటి విడదీయలేనటువంటి బంధం రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం కూడా వారి కుటుంబంతోనే నడిచేటట్టుగా చేస్తూ ఉంది.